తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం డాక్టర్ ప్రదీప్ జోషి గారు.
శ్రీమాత్రే
ఇంట్లో మనకు తెలియకుండానే కొన్నిసార్లు అటు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానివ్వండి, లేదు అనుకుంటే పిల్లలకిను పెద్దవాళ్ళకి మధ్య కానివ్వండి, చిన్న చిన్న సమస్యలు చూస్తూ ఉంటాము, లేదా హెల్త్ ఇష్యూస్ చూస్తూ ఉంటాము. ఎటువంటి దోషాల వల్ల, అంటే ఇంట్లో ఉండేటువంటి ఎటువంటి దోషాల వల్ల మనం ఇవి చూసే అవకాశం ఉంటుందంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనము ఒంటిని ఎలా కాపాడుకుంటామో ఇంటిని కూడా అలాగే కాపాడుకోవాలి. ఇళ్ళు ఒళ్ళు రెండు రెండు క్షేమంగానే ఉండాలి, లేకపోతే సమస్యలు అనేటివి వస్తాయి. ఒంటిని మనం ఎలా కాపాడుకుంటాం? ప్రతిరోజు చక్కగా స్నానం చేస్తాం, చక్కని ఆరోగ్యంగా అన్ భోజనం చేస్తాం, ఆరోగ్యకరమైన పదార్థాలు తింటాం, అనారోగ్యకరమైన పనులు చెయ్యము. ఇవన్నీ కూడా మనం ఒంటిని కాపాడుకునే పద్ధతులు. మరి ఇంటిని కాపాడుకోవాలంటే ఏం చేయాలి అంటే, ఇంటి లోపల ప్రధానంగా మనము కొన్ని చూడాలి. మెయిన్గా ఈ నెగిటివ్ అనేది ఇంట్లో ఉండకూడదు. నెగిటివ్ ఇంట్లో ఉండడానికి గల కారణం మనకేం చూపిస్తుంది అని అంటే, ఇంట్లో రెగ్యులర్గా బూజు ఎక్కువగా పట్టి ఉండడం. ఇంట్లో బూజు పట్టింది ఉందనుకోండి, అది అనారోగ్యానికి సూచన అది. Because ఎక్కడైతే కనుక డస్ట్ ఎక్కువగా ఉందో, బూజు ఎక్కువగా ఉందో, ఆ ఇంట్లో ఏం జరుగుతుంది అని అంటే మనకు తెలియకుండానే డస్ట్ అనేది ఇంట్లో పేరుకుపోతుంది. మన ముక్కు ద్వారా కూడా మనం అదే ఇంట్లో ఉండడం వల్ల ఆ డస్ట్ అంతా కూడా మన యొక్క లంగ్స్లో చేరిపోయి మనకు కూడా ఆరోగ్య నష్టం కలిగిస్తుంది. కాబట్టి ఇంట్లో డస్ట్ అనేది లేకుండా మనం చాలా జాగ్రత్త పడాలి, డస్ట్ పడకుండా చూసుకోవాలి. దానికి తప్పకుండా మనము ఇంట్లో డస్ట్ ఎంత పడుతుందని తెలుసుకోవడానికి ఒక మూలకి ఏదైనా ప్రదేశంలో ఒక వైట్ పేపర్ పెట్టేసి ఉంచాలి, అంతే. సో ప్రతి వారం అక్కడ చెక్ చేయాలి, మన ఇంట్లో ఎంత డస్ట్ పడుతుందో వైట్ పేపర్ మీద తెలిసిపోతుంది, మనం దాన్ని టచ్ చేయకుండా ఉంటే. సో డస్ట్ ఎంత పడుతుంది, ఇంట్లో డస్ట్ ఎలా ఉంది అనేది మనకు తెలిసిపోతుంది అక్కడ. దానికి దాని నుంచి మనం ఓవర్కమ్ చేయాలంటే మనకు తప్పకుండా ఇంట్లో మంచి వెంటిలేషన్ ఉండాలి. ఇంట్లో వెంటిలేషన్ లేదనుకోండి, ఆ ఇంట్లో ఉండకూడదని శాస్త్రం చెప్తుంది. ఎందుకోసం అంటే ప్రశ్న సమాధానం లెక్క ఇంట్లో ఒక డోర్ ఉంది అనుకోండి, ఒక డోర్కి ఆపోజిట్ విండో ఉండాల్సిందే తప్పకుండా, విండోకి మళ్ళీ డోర్ ఉండాలి. సో తప్పకుండా వెంటిలేషన్ అనేది ఇంట్లో తప్పకుండా ఉండాలి. డోర్కి కిటికీ, కిటికీకి డోర్, ఇవి రెండు ఆపోజిట్లో ఉండాలి. ఉంటే ఏం జరుగుతుందంటే ఇంట్లోకి వెంటిలేషన్ ఎట్లాగైతే గాలి వస్తుందో, వచ్చిన గాలి వచ్చినట్టు ఆ యొక్క డస్ట్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఎయిర్ ఫ్లోటింగ్ అనేది ఇంట్లో తప్పకుండా ఉండాలి. ఏ ఇంట్లో అయితే కనుక ఎయిర్ ఫ్లోటింగ్ సరిగ్గా ఉండదు, వెంటిలేషన్ సరిగ్గా ఉండదు, ఆ ఇంట్లో అనారోగ్యాలు తిష్ట వేస్తాయి. ఇది వాస్తుశాస్త్రం కూడా చెప్తుంది. అదేవిధంగా ఇంట్లో ప్రతి చోట కూడా సన్లైట్ పడేటట్టు చేయాలి. ఇంట్లోకి మొత్తం కూడా సూర్యుడి వెలుగు మంచిగా ధారాళంగా పడాలి. మునుపటి కాలంలో మనకు కొంచెం భయాలు ఎక్కువ ఉంటుండే కాబట్టి చిన్న చిన్న కిటికీలు కట్టుకున్నాం. అట్లా ఉండకూడదు. చిన్న చిన్న కిటికీలు కాదు, మంచి పెద్ద విండోస్ ఉండాలి. మంచి గ్రిల్స్ పెట్టించుకోండి వాటికి. ఇంట్లో ఇట్లా ఓపెన్ చేస్తే చక్కగా గాలి, చక్కగా ఎండ మంచిగా ఇంట్లోకి రావాలి, అలా వస్తే మంచిది. కొంత కొంతమంది ఇంట్లో కొన్ని నెగిటివ్స్ జరుగుతాయి. ఇవి మీకు ఒక సిమ్టమ్స్ చెప్తాను, ఈ సిమ్టమ్స్ మీరు ఫాలో అవ్వండి. ఒకవేళ అవుతే గనక ఎస్ మీ ఇంట్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అని మీకు అర్థం. ఏమిటంటే మీకు తెలియకుండానే అకస్మాత్తుగా ఇంట్లో ఎప్పుడైనా ప్రతి నెల అమావాస్య రోజున ఇంట్లో అందరు కూడా కొంచెం కోపంగా బిహేవ్ చేయడము, ఇంట్లో గొడవలు అవ్వడము, ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇంట్లో రక్తం బొట్టు ఎక్కడ ఏదైనా సరే ఎవరికొకరికి ఏదో చిన్న దెబ్బ దాకు ఏదో తగిలో రక్తం పడతా ఉంటుంది రెగ్యులర్గా. ఇంట్లో రక్తం ఎప్పుడైతే ఆ ఇంట్లో రెగ్యులర్గా పడతా ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా నెగిటివ్ ఉంది అని అర్థం. ఆ నెగిటివ్ని తీసేయాలి అని అంటే మాత్రం ఇంట్లో తప్పకుండా రెగ్యులర్గా సాంబ్రాణి పొడి చేసుకోవడం, ఇంట్లో తప్పకుండా ఢమరుకం శబ్దం వినిపించడం, ఢమరుకం పెట్టుకోవాలి ఇంట్లో ఢమరుకం శబ్దము, తర్వాత శంఖ శబ్దాన్ని వినిపించడము, లేకపోతే దీపారాధన రెగ్యులర్గా చేయడం ఇంట్లో, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఇవి చేసుకుంటేనే మంచిది. తర్వాత ఇంటికి ఏం చేయాలంటే ప్రతి అమావాస్య ఏం చేయాలంటే ఇంటి ఇంట్లో నుంచి అందరూ కూడా బయటకు వచ్చి అమావాస్య సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏం చేయాలంటే ఇంట్లో నుంచి అందరూ బయటకు వచ్చేసి ఏం చేయాలంటే ఇంటికి కొబ్బరికాయతోటి కొబ్బరికాయ మీద ఒక కర్పూరం వెలిగించి అది ఇంటికి కానీ షాప్కి కానీ, ఇప్పుడు కొన్ని షాప్స్కి కూడా కొన్ని అసలు బిజినెసే ఉండదు. సో అమావాస్య రోజు ఏం చేయాలి అని అంటే కనుక కొబ్బరికాయ మీద కర్పూరం వెలిగించి చక్కగా రైట్ సైడ్ ఇలా హారతి తిప్పి మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా హారతి తిప్పి ఇలా లెఫ్ట్ సైడ్ తిప్పుతూ తిప్పుతూ కొబ్బరికాయని పగలగొట్టేసేయాలి కర్పూరం కింద వేసేసి. ఆ తర్వాత ఏం చేయాలి, నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని కూడా ముందు కోసి కరెక్ట్గా మధ్యలో గడప దగ్గర కోసి అటు పక్కన ఇటు పక్కన పెట్టి దాంట్లో పసుపు కుంకుమ వేసి అక్కడ కూడా ఇంత కర్పూరం వెలిగించాలి నిమ్మకాయల మీద. ఇలా వెలిగించి ఏవైతే కనుక కుంకుమ నీళ్ళు ఉంటాయి కదా, కుంకుమ నీళ్ళు గడపకు వేయాలి. ఇంకా ఇంట్లో కొంచెం చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి, ఇంట్లో ఎవరికైనా ఒకళ్ళకి అనారోగ్యంగా ఉంటుంది, దెబ్బలు తాకుతున్నాయి అని అంటే అమావాస్య రోజు ఏం చేయాలి అని అంటే ఈ యొక్క కుంకుమ నీళ్లు ఉంటాయి కదా, కుంకుమ నీళ్ళన్నీ కూడా తీసుకొని ఒక పాత్రలో వేసి కుంకుమ వేసి అందులోపల అమ్మవారి యొక్క మంత్రం చెప్తూ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని మంత్రం చెప్తూ నీళ్లు పోయాలి కుంకుమ మీద. కుంకుమ మీద నీళ్లు పోసి కుంకుమ మొత్తం కూడా ఇది పారాణి లెక్క తయారవుతుంది, అంటే ఎర్రగా తయారవుతుంది నీళ్లు. ఆ ఎర్రటి నీళ్ళని ఏం చేయాలి అని అంటే ఇంటి చుట్టూ కూడా ఏం చేయాలంటే ఇలా ధారగా పోసుకుంటూ రావాలి ఇంటి చుట్టూ. మీరు ఏ మంత్రాలు అక్కర్లేదు, శ్రీమాత్రే నమః అమ్మవారి యొక్క మంత్రం, దానికి మించిన గొప్ప మంత్రం ప్రపంచంలో ఏది లేదు. శ్రీమాత్రే నమః అని మంత్రంతో చక్కగా ఇంటి చుట్టూ ఈ యొక్క కుంకుమ నీళ్లు పోయాలి. కుంకుమ నీళ్లు ఇంటి చుట్టూ పోసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఇంట్లోకి ఏ నెగిటివ్స్ రావు, ఉన్నా సరే ఇంకా బయటికి వెళ్ళిపోతాయి. ఇంకా ఇది ఇందాక చెప్పిన అమావాస్య అంతా చేసిన తర్వాత చెయ్యాలి. తర్వాత గుమ్మడికాయ కొట్టడం కూడా ఒక విధంగా మంచిదే. ఎందుకోసమంటే వంద బలులు ఏవైతే ఇస్తామో, పశు బలులు ఏవైనా జంతు బలులు వంద బలులు ఇస్తే ఎంత ఇదో, ఒక్క గుమ్మడికాయని బలిస్తే అంతగా గొప్ప. కాబట్టి గుమ్మడికాయ బలి ఇవ్వాలి. ఇలా ఇచ్చి చక్కగా ఇంటిని ఎప్పుడు కూడా ఏదైతే కనుక రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, రాళ్ల ఉప్పు వేసి ఇంటిని క్లీన్ చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా సరే తప్పకుండా ఇంటిని క్లీన్ చేసేటప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకొని ఇంట్లో గచ్చు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంటి యొక్క సభ్యులు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, నేను చాలా ఇళ్లలోకి వెళ్తాను, చూస్తూ ఉంటాను. పిల్లలు కానీ మగపిల్లలు మెయిన్గా ఏంటంటే ఇంట్లో అమ్మని అదొక శాలరీ తీసుకొని పని మనిషి లెక్క చూస్తారు మీ అమ్మని. అట్లా ఎప్పుడు మీరు చూడకండి. మీ అమ్మగారికి మీరు హెల్ప్ చేయండి. వంట ఇల్లు వరకు ఆమె బాధ్యత తీసుకుంటుంది. మీ కోపం మీకు మీ కడుపు నిండా అన్నం పెట్టడానికి మాత్రం ఆ బాధ్యత తీసుకుంటుంది. కానీ మీరేం చేయాలి అంటే ప్రతి ఆదివారం హాలిడే దొరికింది అని అంటే చీపురు పట్టుకోవాలి, ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి. మీరందరూ కలిసి పని చేసుకోవాలి. ఇల్లు మీది కదా, అందరూ కలిసి పని చేసుకోవాలి. ఇలా కలిసి పని చేసుకోవడం వలన కూడా ఆనందం ఉంటుంది. ఇంట్లో బూజు ఉండకూడదు. ఏ ఇంట్లో అయినా బూజు ఉంటే ఆ ఇంటికి దరిద్రం పట్టినట్టే లెక్క. ఇంట్లో బూజు ఉండకూడదు. ఇప్పటికీ నేను మా ఇంట్లో అదే పద్ధతి నేను పాటిస్తాను. మీ ఇంట్లో ఆ పద్ధతి మీరు పాటిస్తారా? మీ అమ్మకి మీరు ఏం చేయాలంటే కొంచెం హెల్ప్ చేయాలి. సాయంత్రం వేళ అయింది అని అంటే ఆ మొబైల్ పట్టుకొని ఏవో వీడియోలు చూస్తూ కాదు, అమ్మ వంట చేసింది కదా మనం పాత్రలు కడిగిద్దాం అని చెప్పి. ఎందుకోసమంటే ఇంట్లో ఎప్పుడైనా సరే రాత్రి పూటకి తెల్లారి పాచి పదార్థాలు ఉండకూడదు. రాత్రికి క్లియర్గా పాచి పనులు అయిపోవాలి మొత్తం కూడా. ఇంట్లో గిన్నెలు ఎట్టి పరిస్థితుల్లో తొట్టెలో ఉండకూడదు. మళ్ళీ తెల్లారి కానీ ఫ్రెష్ మూడ్ తోటి స్టార్ట్ అవ్వాలి, కానీ తెల్లారి కానీ పాచి గిన్నెలు కడుక్కుంటూ కూర్చుంటే మంచిది కాదు. ఇంకోటి ఏంటంటే పాచి అన్నం ఏదైతే ఉందో పాచి అన్నం వాసన కూడా ఇంట్లో రాకూడదు. ఇంట్లో అన్నం నీరు గారితే ఇంట్లో శక్తి కూడా నీరు గారుతుంది అంటారు. Smell is mass most important. వాసన వచ్చిందనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ ఇంట్లో వచ్చిందనుకోండి, పాచి వాసన, ఇంకా ఇంట్లో మూడు కూడా చనిపోతుంది, మూడు కూడా పోతుంది. ఆ తర్వాత ఆ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది స్పాయిల్ అయిపోతుంది.
True and thank you so much doctor Pradeep Joshi garu.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.